హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీకు చూపిస్తున్నది మా అరటి గెలని మరొకటి కోసాము. దానిలో మనం ఒత్తులు చేసుకోవడానికి ఉపయోగపడే నారైతే వచ్చేసింది కొయ్యడంతోనే. అయితే ఆ నారనైతే నేను ఒత్తులుగా చేసుకుందామని చెప్పి తీసుకుంటున్నాను. ఈ నారనంతా సేకరించి నేను ఎండబెట్టేసుకొని దేవుడి దీపారాధన కోసం ఒత్తులను అయితే ఉపయోగిస్తాను. చాలా బాగా అయితే వచ్చింది అరటి నార. చూడండి ఎంత మంచిగా ఉందో, బాగుందా? ఇప్పుడు ఈ అరటి చెట్టునంతా కొట్టేసిన తర్వాత ఆ చెత్త చెదారము అంతా ఉండిపోయింది. దాని ఆకులు అవి ఇవన్నీ మా వారైతే తోటలో అయితే కుప్పగా వేశారు. ఇది రెండోసారి, ఇది నాలుగో గెల మొత్తానికి చెప్పాలంటే. చూడండి గెల ఎంత బాగుందో. కానీ ఈ గెల కాయలైతే చాలా బాగా అభివృద్ధి అయితే చెందలేదు. ఆ కాయలన్నిటికీ మాగుడైతే వచ్చేసింది. ఆల్రెడీ ఒక కాయనైతే పర్ఫెక్ట్గా తినేసింది, మరి ఏం తిన్నదో. రెండో కాయని సగం తిన్నాయి. మూడో కాయ, ఇవి కొన్ని కాయలు అక్కడొక్కటి అక్కడొకటి కాయలు పండు పండేసినాయి. గెల చాలా పెద్దదిగా అయితే ఉంది. కాయలు అయితే చాలా సన్నగా అయితే వచ్చేసినాయి. ఫస్ట్ గెలతో పోల్చుకుంటే ఇప్పుడున్న గెల మాత్రం చాలా తక్కువ సైజులో, చాలా పొట్టిగా, చాలా సన్నగా అయితే వచ్చేసినాయి. ఇంతకుముందు అయితే చాలా పొడుగ్గా, చాలా లడ్డుగా అయితే ఉన్నాయి. ఫస్ట్ టైం కాతేమో అనేటట్టుగా ఇప్పుడు వచ్చింది. ఫస్ట్ సారి కాసిన కాతేమో చాలా మంచిగా అయితే వచ్చేసింది. మరి చెట్లకు ఉంటుంటే బలం తగ్గుతుందో మరి ఏంటో తెలియదు, కానీ ఈ కాయలన్నిటికీ ఇలా మాగుడు వచ్చేసినట్టుగా ఉండి గెలగ మంచిగా పర్ఫెక్ట్గా అభివృద్ధి చెందినట్టుగా అయితే ఉంది. దీనికంటే ముందు 1 వీక్ ముందు తెంపిన గెల అయితే చాలా బెటరే దీనికంటే. కానీ మాగుడు వచ్చినా కానీ లోపల పండు ఎలా ఉందో అని చెప్పి పొట్టు తీసి అయితే చూస్తున్నాను. పొట్టు తీసి చూస్తే లోపల అయితే మంచిగానే ఉంది. మనం ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. కాయ అయితే టేస్టే ఉంది. పొట్టు మీద అలాగా కలరు చేంజెస్ ర్యాషెస్ లాగా వచ్చేసినాయి, కానీ అది తీసి లోపల చూస్తే మాత్రం చాలా బ్రహ్మాండంగా అయితే ఉంది. ఈ గెలను చూసి మా చంటిగాడైతే ఒకటే సంతోషపడుతుండండి.